Hi, welcome to our channel. మనం రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారిని గమనిస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీలో ఏదో లోపం కనబడుతున్న మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుచేతనంటే ఆయన రీసెంట్గా వెళ్ళినటువంటి ఒక ఎగ్జిబిషన్ లాంటిది వెళ్ళినప్పుడు అక్కడ కరెంటు పోవడం జరిగింది. కరెంటు పోవడం జరిగినప్పుడు ఎమ్మటే సెక్యూరిటీ సిబ్బంది యాజమాన్యంతో మాట్లాడి ఎందుకు కరెంటు పోయిందనే విషయాన్ని తెలుసుకొని మరి పూర్తిగా భద్రతా చర్యలు చేపట్టారు. దాని తర్వాత అంటే పూర్తిగా ఈ మధ్యకాలంలో మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఎక్కువగా ఉండటానికి ఇష్టపడుతున్నారు. మరి ప్రజల సేవకు ముందుకు వెళ్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి కొంతమంది నుంచి ఇంతకుముందు ఒకసారి బెదిరింపు కాల్ చంపే పవన్ కళ్యాణ్ గారు చంపేస్తామని బెదిరింపు కాల్స్ కూడా రావడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు విజయవాడ పోలీసులు ఆయన పట్టుకున్నారు కూడా. దాని తర్వాత ఆయన మద్యం మత్తులో ఫోన్ చేశారని కూడా మనకు అర్థమైంది. దాని తర్వాత రీసెంట్గా మరి మనకి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు ఒక ఐఏ ఐపీఎస్ ఆఫీసర్గా, నకిలీ ఐపీఎస్ ఆఫీసర్, ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్ అక్కడ హడావిడి అయితే చేశాడు. మరి ఇంత గవర్నమెంట్ ఇంత సెక్యూరిటీ మేనేజ్మెంట్ చేసి ఉన్నా కానీ అతన్ని గుర్తించలేకపోయారు. దాని తర్వాత తెలుసుకున్నారు. మరి ఎందుకని నిర్లక్ష్యం ఏమన్నా వహిస్తున్నారా, లేకపోతే ఏమన్నా కుట్రలు ఏమన్నా జరుగుతున్నాయా పవన్ కళ్యాణ్ గారి గురించి మనకు తెలియదు. మరి అదేవిధంగా రీసెంట్గా ఆయన పార్టీ కార్యాలయం, మంగళగిరి పార్టీ కార్యాలయం కొత్తగా నిర్వహి కడుతున్న విషయం మనకు తెలిసిందే. మరి అదేవిధంగా అక్కడ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు డ్రోన్లను కూడా ఎగరవేశారు. మరి ఎందుకు ఇలా జరుగుతుందో మనకు తెలియదు. కాకపోతే ఏమన్నా భద్రతా లోపం వల్ల ఏమన్నా పవన్ కళ్యాణ్ గారికి ఏమన్నా హాని చేయ చేయబోతున్నారని, కొత్తగా ఏమన్నా చేయబోతున్నారేమని భయ భయాందోళన చెందుతున్నారు అభిమానులు. ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయినప్పటి నుంచి ప్రజల్లో మమేకమవుతూ ప్రజాసేవకు అంకితమవుతున్నాడు. ప్రజల్లో రోజు రోజుకి ప్రజాదరణ పొంది గొప్ప వ్యక్తిగా, గొప్ప రాజకీయ నాయకుడిగా రూపాంతరం చెందుతున్నాడు. మరి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.